ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు హాట్ హాట్ గా సాగుతున్నాయి. అందుకు janasena పార్టీ గుర్తు కూడా ఒక కారణమే. తమకు గాజు గ్లాసు గుర్తును ఖరారు చేయాలని janasena అభ్యర్థిస్తుంటే దానిపై ఎన్నికల సంఘం ఒక నిర్ణయానికి రాలేకపోతూ ఉంది. ఇన్నాళ్లు గాజు గ్లాసు గుర్తును ఫ్రీ సింబల్ జాబితాలోనే ఉంచింది. తాజాగా ఈ విషయంలో క్లారిటీ ఇచ్చింది. గాజు గ్లాసు గుర్తును janasena పార్టీకే కేటాయిస్తున్నట్లు ఎన్నికల సంఘం తెలిపింది. ఈ క్రమంలోనే ఎన్నికల సంఘం గాజు గ్లాసు గుర్తును కామన్ సింబల్ గా కేటాయించిందని, janasena పోటీ చేయని స్థానాల్లో స్వతంత్ర అభ్యర్థులు కావాలంటే ఈ గుర్తుపై ఎన్నుకోవచ్చునని ప్రచారాలు జరిగాయి. గాజు గ్లాసును ఎన్నికల సంఘం కామన్ సింబల్ గా ప్రకటించిందన్న వార్తల్లో ఏమాత్రమూ వాస్తవం లేదని janasena వర్గాలు తేల్చి చెప్పాయి. ఎన్నికల సంఘం కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. janasena 21 స్థానాల్లోనే పోటీ చేస్తున్న నేపథ్యంలో మిగిలిన స్థానాల్లో గాజు గ్లాసు గుర్తును ఇతర పార్టీలు ఎన్నుకునే సౌలభ్యం కల్పించాలని వినతి పత్రాలు అందాయని, కానీ గాజు గ్లాసును కేవలం జనసేనకే కేటాయిస్తూ తాము నిర్ణయం తీసుకున్నామని ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా మెమో జారీ చేశారు. గాజు గ్లాసు గుర్తును పొందాలని janasena పార్టీ ఎప్పటినుంచో పోరాడుతుంది. తొలుత ఈ గుర్తును ఫ్రీ సింబల్ గా ప్రకటించిన ఈసీ తాజాగా ఈ గుర్తును జనసేనకు కేటాయిస్తూ ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఇన్నాళ్లు janasena చేసిన యుద్ధం ఫలించింది. అయితే పోలింగ్ దగ్గర పడుతుండటంతో పార్టీ గుర్తు విషయంలో janasena తీవ్ర ఆందోళనకు గురైంది. ఇప్పుడు గుర్తు మారినా, తమ గుర్తుతో మరొకరు ఎన్నికల బరిలో నిలబడినా తమకు నష్టం వాటిల్లుతుందని janasena భావించింది. ఈ అంశాలను వివరిస్తూ పార్టీ పెద్దలు ఎన్నికల సంఘానికి లేఖ రాశారు. వారి అభ్యర్థనను మన్నించిన ఈసీ గాజు గ్లాసు గుర్తును జనసేనకు కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. గాజు గ్లాసును ఎన్నికల సంఘం ఫ్రీ సింబల్ గా ప్రకటించడంతో ఆ గుర్తును తమకు కేటాయించాలంటూ కొన్ని రిజిస్టర్ పార్టీలతో సహా కొందరు స్వతంత్ర అభ్యర్థులు కూడా ఈసీని కోరారు. దీంతో గాజు గ్లాసు గుర్తు కోసం janasena పార్టీ న్యాయ పోరాటం కూడా చేసింది. ఈ అంశంపై janasena హైకోర్టును ఆశ్రయించింది. వారి పిటిషన్ స్వీకరించిన న్యాయస్థానం janasena పోటీ చేస్తున్న నియోజకవర్గాల్లో గాజు గ్లాసును మరే ఇతర అభ్యర్థికి లేదా పార్టీకి కేటాయించవద్దని న్యాయస్థానం ఉత్తర్వులు జారీ చేసింది. అనంతరం janasena పోటీ చేయని సీట్లలో కూడా గాజు గ్లాసు గుర్తును ఎవరికీ కేటాయించవద్దని కోరుతూ janasena, టీడీపీ ఎన్నికల సంఘానికి లేఖలు రాశాయి. వారి అభ్యర్థనను స్వీకరించిన ఎన్నికల సంఘం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసి ప్రతి జిల్లా కలెక్టర్ కూడా గాజు గ్లాసును జనసేనకు తప్ప మరే ఇతర పార్టీకి కేటాయించవద్దని వివరించింది. అంతేకాకుండా గాజు గ్లాసును జనసేనకు కామన్ సింబల్ గా గుర్తిస్తున్నట్లు తెలిపింది.